అందు ధృతిమందరుండు పురందర నందనుడు తనకు రమ్యగుణ శ్రీ సుందరి సుభద్రనెయ్యం పొందగ పరిచర్య చేయుచుండగనుండెన్. ధీరుడు యతి రూపంబున నారగనిందున్న ఆతడర్జునుడని సత్యారుక్మిణులకు చెప్పె మురారాతి రహస్యమున అనంత ప్రీతిన్. అలయకనాడు నాటికిల తంగి అపూర్వములైన భోజనంబులు కడుభక్తి పెట్టుచు అపూర్వములైన వపుర్విలాసయుక్తులు వెలయించుచున్ ముదముతో వెనిచన్ మరునాడు నాటి గగ్గలమవుచుండ నెయ్యమును కామ వికారము సవ్యసాచికిన్. మరియును అలినీల కుంతలుండనియును హరినీల సమవర్ణుడనియును ఆజానులంబితాయత స్థిరబాహుడనియును ఆరక్తాంత నళినదళాకారనయనుడనియు ముత్తుంగ ఘన విశాలోరస్కుడనియును కౌవడియనియును కరము వేడ్క వివ్వచ్చునెప్పుడు వినియడునది తన వినినట్ల యతిజూచి వీడు విజయుడొక్కొయనుచు సంశయోపేత చిత్తయ్యుండి ఉండ ఉండనోపక ఒక్కనాడు భోజనావసానముననున్న అమ్మునికి ఇందువదన ప్రీతినిట్టులనియే. మునీంద్ర, నీ ఆడని తీర్థంబులున్ చూడని పురంబులు ఎరుంగని రాజకులంబును లేదని విచారింతు అమరావతికిన నయనగ నీవు వసుమతి బరగు ఇంద్రప్రస్థపురవరంబు సూచితిరే పాండుసుతులందు సుఖమున్నవారే మాయత్తయంభోరుహాక్షి కుంతీ మహాదేవి కుశలయే. అమ్మహావీరుడర్జునుడు జితారి తీర్థగమనోజ్జతుండయ్యే రమ్మరి వచ్చనే ఎరుగుదురేని నాకెరుగజెప్పుడనినా నేన చూవె అయ్యర్జునుండ నీయొద్ద నివ్విధముననున్నవాడా తరుణి నీకు నాకు ధరణీధరుండు అను జలజభవుండు చేసె సంగమంబు.
బ్రాహ్మంబు మొదలుగా గల ఎనిమిది వివాహంబుల యందును గాంధర్వ రాక్షసంబులు క్షత్రియులకు ఉత్తమ వివాహంబులుగావున ఇది గాంధర్వ వివాహంబునకు అవసరంబనిన సుభద్ర లజ్జావనత వదనయయి. నన్ను నీనర్హులెల్ల ఇందున్నవారు వార ఎరిగి చేయుదురు వివాహమనుచు వనజనేత్ర కన్యాపురంబునకు దనియే అరిగెదన లతాగృహమునకర్జునుండు. ఆ ఇరువుర అన్యోన్య ప్రణయంబులు తన దివ్య జ్ఞానంబున దివ్య పురుషుండు పురుషోత్తముండిరింగి అర్జునునకు భోజన విధులమర్ప రుక్మిణీదేవింపంచి ఒక్కనాడు దేవకీ వసుదేవ ప్రద్యుమ్న సాంబ సంకర్షణ సారణ సాత్యకులకు అర్జును స్థితియును ఆతనియందు సుభద్ర నెయ్యంబును ఎరింగించి తమ తొల్లింటి విచారంబునకనుగుణంబగుటకు సంతసిల్లి బలదేవాదులిరుంగకుండా సుభద్రార్జునుల వివాహంబు సేయ సమకట్టి తమ నిశ్చయంబు ఆ ఇరువుర ఇరువురకుం చెప్పి పశుపతి పూజా వ్యాజంబున అఖిల యాదవ భోజాంధక వృష్ణివరులతో అంతర్ద్వీపంబునకుంచని అందమర బృందవంజునకు హిందు కళాభరణునకు ఉమేశ్వరునకు ఆనందం పొందగ అందర నందకధరుడుత్సవంబు ఒనర్పగబంచన్. సగగ వివాహం వెన్నండగునకు ఎన్నండు సంగమావాప్తియు మాగగునకొయని ఎడగోరుచునొగినిటనుండిరి సుభద్రయును విజయుండున్. హరిదలచె సుభద్ర పురందరుదలచె ధనంజయుండు తడయక వారై ఇరువుర పెండిలి సేయగ వరదులు తద్వారవతికి వచ్చిరి ప్రీతిన్. ఇట్లు వాసుదేవుండు వసుదేవ అక్రూర సారణ సాంబ సాత్యకి సహితుండై అంతర్ద్వీపంబున నుండి వచ్చిన అనంతరంబ అమరావతి నుండి అమర సిద్ధ మునిగణ పరివృతుండై అమరేంద్రుండు వచ్చే అంత బృహస్పతి ఇచ్చిన లగ్నంబున అగ్ని యమ వరుణ వాయు ధనదాది సురవరులు అత్రి భృగు నారద వశిష్ఠ వామదేవ ప్రభృతి మహామునులును సదస్యులుగా కశ్యప ప్రజాపతి హోమకర్తగా అరుంధతియు శచియు సత్యభామయు రుక్మిణియు అప్సరోగణంబులతోడన్ పురంధ్రీకార్యంబులు సేయ సుభద్రార్జునుల వివాహంబు అతి రమ్యంబయ్యే. అంత అనిమిష ప్రభుడు నిజాత్మజుననగునర్జును ప్రీతితో నభిషిక్తు చేసి మనుజేంద్రు కాంచన మణిమయోత్తుంగ మకుట విభూషణ మస్తకు చేసి అనుపమ కేయూరహారాదిభూషణావిశోభితు చేసి అప్పుడానంద జనితాంబుకణికార్ద్ర చక్షుస్సహస్ర జలరుహంబులు దాల్చె సమ్మదం బెసగా. నరునకుదయనిట్లానందముందించి ఇంద్రుండరిగెదివికి దివ్యానంతరత్నాంశుజాలస్ఫురిత సురవిమానంబుల్ నభోభాగమెల్లన్ నెరసి వెలుగుతుండన్ నిర్జర శ్రేణితోడన్. ఇట్లు నారాయణుండు నిజారంభంబు సఫలంబగుటకు సంతసిల్లి సంప్రాప్త మనోరథుండైన అప్పార్థున్ కౌగిలించుకుని అక్షీణ బాణ తూణీర బాణాసన సనాధంబయి పవన జవన హయంబులన్బూనిన అక్కాంచన రథంబెక్కి సుభద్రందోడ్కొని ఇంద్రప్రస్థపురంబునకు అరుగుమని పంచి ఆ అంతర్ద్వీపంబున కరిగిన.